Welcome to Divyasri kitchen and vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే అమ్మమ్మ కాలం నాటి మినప వడియాల పులుసు తయారు చేసుకోబోతున్నాం. ఈ పులుసు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని మెత్తగా నానబెట్టుకోవాలి. మనం ఈ మినప వడియాలు నూనెలో దోరగా వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఈ వడియాల్ని వేయించుకోవాలి. మినప వడియాల్ని వేయించుకోవాలి. బాగా ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా బాగా ఎరుపు రంగులోకి వచ్చేటట్టు వేయించుకోవాలి. అప్పుడే పులుసులో బాగా టేస్ట్గా ఉంటుంది. ఈ వడియాలు పులుసులో బాగా ఊరడం వల్ల మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. నోటికి పుల్లగా కమ్మగా ఉంటుంది. బాగా ఎరుపు రంగులోకి రావాలి. గిన్నె పెట్టి ఆయిల్ పోట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పులుసుకి తిరగమాత పెట్టుకోవాలి. బాగా కాగిన తర్వాత ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు వేయాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చిపప్పు వేయాలి. స్పూన్ జీలకర్ర వేయాలి. టేబుల్ స్పూన్ ఆవాలు వేయాలి. కరివేపాకు వేసుకోవాలి. తిరగమాత బాగా ఎర్రగా కాగనివ్వాలి. మనకి ఏ కూర చేయాలన్నా తాలింపు బాగా వేగితేనే బాగా రుచిగా వస్తుంది కూర అండ్ టేస్ట్గా ఉంటుంది. బాగా తరుక్కున్న 4-5 ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఈ కూరకి ఉల్లిపాయలు బాగా ఎక్కువ వేయాలి. ఎక్కువ వేయడం వల్ల గుజ్జు బాగా వస్తుంది. ఉల్లిపాయలు బాగా దోరగా ఎరుపు రంగులో వచ్చేలాగా వేయించుకోవాలి. ఈ కూర చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు మనం ఈ పులుసు పెట్టుకొని దీనికి సైడ్ డిష్ కాంబినేషన్ ఆలు ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. 4 పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్న చీలికలు వేయాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలు బాగా దోరగా ఎర్రగా వేయించుకోవాలి. ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసి అందులో పోసుకోవాలి. ఈ పులుసులో ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో 5 నిమిషాలు మగ్గనిచ్చి ప్లేట్ పెట్టాలి. ఉల్లిపాయలు పులుసులో బాగా మగ్గినాక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఉప్పు అనేది మీ టేస్ట్ని బట్టి ఉంటుంది. ఆ రెండు మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు పులుసులో బాగా చిక్కగా మగ్గాలి. ఇందులో మన పులుసుకి తగ్గ వాటర్ వేసుకోవాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. పులుసు మొత్తం బాగా ఇలా మగ్గినాక ముందుగా మనం వేయించి పెట్టుకున్న మినప వడియాలు వేసుకుందాం. మినప వడియాలు అనేది మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇలా బాగా తిప్పి ఈ వడియాలకి ఆ చింతపండు పులుసు మొత్తం పట్టేలాగా మళ్ళీ ఒక 20 నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చుకుందాం అండి. ఈ గుజ్జు బాగా మరిగినాక కొంచెం ఇంకా మంచి టేస్ట్ రావడానికి బెల్లం ముక్కను యాడ్ చేసుకుందాం. బెల్లం అనేది మీ ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా బాగా తిప్పుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉండే మినప వడియాల పులుసు రెడీ అయిపోయింది. ఇది 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే మినప వడియాల పులుసు రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఈ పులుసు చాలా అంటే చాలా బాగుంటుంది. నోటికి పుల్లగా తీయగా ఉంటుంది.